హాయ్ అండి అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సహజంగా ఆడవాళ్ళకి మద్యం తాగే మగవాళ్ళన్నా, మద్యం షాపులన్నా, రెస్టారెంట్ అండ్ బార్స్ అన్నా కూడా చాలా అసహ్యంగా ఉంటుంది. అంటే ఈ బార్ల మీద, ఈ మద్యం షాపుల మీద ఎక్కువ అసహ్యంగా ఉంటుంది. సేమ్ టైం ఈ మద్యం తాగే మగవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా ఆడవాళ్ళకైతే చాలామందికి కొంచెం అసహ్యంగానే ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విచిత్రం అయితే చోటు చేసుకుంది. నెల్లూరు జిల్లాలోని గండిపాలెం అనే గ్రామంలో అయితే విచిత్రమైన సంఘటన ఏంటంటే మద్యం షాపు కావాలని ఆడవాళ్ళు ఆందోళన చేయడం జరిగింది. ఆడవాళ్ళు భారీ సంఖ్యలో ఇళ్ల నుంచి బయటికి వచ్చి ఒక కూడలి ప్రాంతంలో అయితే మద్యం షాపు కావాలి అని నిరసనలు చేస్తూ ప్లకార్డులు పట్టుకొని ఇక్కడైతే నిరసనలు తెలపడం అనేది ఎంతో ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే ఇక్కడ సింపుల్గా మనం చూసుకున్నట్లయితే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే, నెల్లూరు జిల్లా గండిపాలెం అనే గ్రామంలో ఒకే పార్టీకి చెందిన వ్యక్తులు రెండు వర్గాలుగా విడిపోయి ఒక వర్గం వాళ్ళైతే మద్యం షాపు మాకు వద్దు అని ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే మరో వర్గానికి చెందిన వాళ్ళైతే మద్యం షాపు మాకు కావాలి అని అయితే నిరసనలు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ రెండు వర్గాలకు చెందిన వాళ్ళు ఈ ధర్నా చేసే అంశంలో మహిళలే ఎక్కువ మంది పాల్గొనడం అనేది ఎంతో ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అయితే సాధారణంగా మహిళలు అనేవాళ్ళు మద్యం షాపులు వద్దు అని ధర్నా చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే మహిళలే మాకు మద్యం షాపు కావాలి అని ధర్నా చేస్తున్నారు. సింపుల్గా ఇక్కడ విషయానికి వస్తే రెండు వేల పదమూడో సంవత్సరానికి ముందు ఇదే ఊర్లో మద్యం షాపు ఉండేది. అయితే రెండు వేల పద్నాలుగులో ఆ ఊరిలో ఎక్కువ గొడవలు జరుగుతూ ఉంటాయి నిత్యం అనే ఆలోచన మీద రోజు కూడా ఈ మందు తాగి ఇళ్ళకొచ్చి చాలామంది అయితే గొడవలు చేస్తుంటారు అనే విషయాన్ని అనే అంశాన్ని అందరూ గుర్తించి అదే సంవత్సరం సర్పంచ్గా ఎన్నికైన గుంటుపల్లి నాగేశ్వరి గారు అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన జరిపి మద్యం షాప్ని లేకుండా చేయడం అనేది అందరికీ ఎంతో ఆనందాన్ని అనిపించింది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు కొత్త మద్యం పాలసీ వచ్చేంత ముందు వరకు కూడా అక్కడైతే ఎటువంటి మద్యం షాపు లేకపోవడం అనేది ఎంతో సజావుగా సాగిన విషయం. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడి కొత్త మద్యం పాలసీ వచ్చిన తర్వాత అదే ఊరికి సంబంధించి మద్యం షాపునైతే కేటాయించడం జరిగింది. ఇదే అంశం మీద ఒకే పార్టీలో రెండు వర్గాలుగా చీలిక ఏర్పడి ఒక వర్గం వాళ్ళైతే మద్యం షాపు వద్దు అని, మరో వర్గం వాళ్ళైతే మద్యం షాపు కావాలి అని నిరసనలు అయితే చేయడం జరిగింది. అయితే ఇదే అంశం అయితే ప్రభుత్వం ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అక్కడ మద్యం షాపు ఇవ్వాలా లేదా ప్రభుత్వం అయితే ఆలోచనలో పడింది. సో ఈ విషయం అనేది ఎంతవరకు వెళ్తుందో మనమైతే వేచి చూడాలి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.